Kannappa teaser release అయింది కదా, ఎలా అనిపించింది?
నాకు ఒక బ్రాండ్ ప్రమోషన్ లా అనిపించింది అనమాట. అంటే ఒక Thums Up brand, Santoor ad, అట్లా యాడ్ ప్రమోషన్ లా అనిపించింది అనమాట. అంటే అర్థం లేదా మీకు?
అర్థం అవ్వలేదు.
అర్థం చేసుకోవాలన్నమాట. ఏదైనా థమ్స్అప్ యాడ్ అయినప్పుడు ఒక సెలబ్రిటీని పెట్టి లాంచ్ చేస్తారు కదా, అట్లనే ఈ ట్రైలర్ లో కూడా చాలా మంది సెలబ్రిటీలు పెట్టారు. అసలు ఎవర్రా హీరో, ఎవర్రా యాక్టర్లు అన్నట్టు ఉందన్నమాట. అవసరం లేకుండా పెద్ద పెద్ద యాక్టర్లు పెట్టేశారేమో అనుకున్నాను నేను. దీనిలో ఏం మ్యాజిక్ ఏం లేదండి, లాజికే లేదు పక్కన పెడితే. నాకైతే ఒక గ్రీన్ మ్యాట్ షో లాగా అనిపించింది అనమాట. ఏముంది అంత మ్యాజిక్ ఏమీ లేదు. వాళ్ళు మ్యాజిక్ కూడా తీయలేరులేండి, కానీ ఏదో కాస్తో కోస్తో హిట్ అయిపోయింది ఆ సాంగ్. బాగుంది, సాంగ్ అయితే బాగుంది. ట్రైలర్ అయితే కొంచెం ఆలోచించుకుని కొంచెం మైండ్ పెట్టి మళ్ళీ రిలీజ్ చేస్తే బాగుండేమో, అస్సలు బాగాలేదన్నమాట. ఇది ఎలా ఉందంటే మన యూట్యూబర్ల మీమర్స్ ఉంటారు కదా, వాళ్ళ చిన్న చిన్న షార్ట్లు కాపీ చేసి దాన్ని కట్ చేసి వదిలినట్టు ఉందన్నమాట. చాలా వరస్ట్ ఉంది, నాకైతే నచ్చలేదు. దాని వెనకాల చాలా కష్టం ఉండొచ్చు, అది కష్టపడినట్టు అయితే లేదండి. ఎందుకంటే ఒక అరగంట కూర్చుంటే ఏఐలో దానికన్నా గొప్పగా చేయొచ్చు నన్ను అడిగితే. అంటే మ్యాజికాలిటీ మిస్ అయిందండి. ఎందుకంటే పెద్ద పెద్ద యాక్టర్లు పెట్టారు, బోలెడు డబ్బులు పెట్టారని చెప్తున్నారు. అలాంటప్పుడు ఒక ఫీల్ ఉండాలి, ఒక ఫీల్ గుడ్ ఉండాలి. ఆయన చూడు ఎటో చూస్తాడు ఎవరో మెయిన్ యాక్టరే, దాంట్లో ఒక మోహన్ బాబు గారే కొంచెం బాగుంది ఆయన పర్ఫార్మెన్స్. పర్ఫార్మెన్స్ చెప్పడానికి 1 మినిట్లో ఏం తెలియదు అనుకోండి, ఆయన ఇచ్చిన 2 డైలాగులైనా కొంచెం బాగా చెప్పాడు అంతే. నాకైతే ఏమనిపించదు.
సో ప్రభాస్ గారి లుక్స్ ఎలా అనిపించాయి?
అదే చెప్తున్నాను కదండి, ఈ బ్రాండ్ ప్రమోషన్ కి ప్రభాస్ గారి యాడ్ లైన్స్ అనమాట. ప్రభాస్ గారు అని లేకపోతే ఈ ట్రైలర్ ఎవడో అదే 1.5 మిలియన్ 2 మిలియన్ వెళ్ళకపోతుండే. ఆయన లుక్ ఎలా ఉంటుందోనని కొంచెం లాస్ట్ లో అలా తగిలిచ్చారు అనమాట, శుక్లాంబరధరం మహా అన్నట్టు. నాకు తెలిసి ఒకటైతే చెప్తున్నాను, సినిమాలో ఏంటి, సినిమాలో ఒకటే పాటలో ఉన్నాడు అనుకుంటే ప్రభాస్, ఆగవయ్యాను, ఒకటే పాటలో ఉన్నాడు అనుకుంటే ప్రభాస్, మీరు ఇప్పుడే జాగ్రత్త పడి ఫస్ట్ హాఫ్ లో ఒక సెకండ్, సెకండ్ హాఫ్ లో ఒక 10 సెకండ్, ఇంటర్వెల్ తర్వాత ఒక సెకండ్, లాస్ట్ లో ఒక సెకండ్, అదే ఓ 10 10 సెకండ్స్ పెట్టండి. ఎందుకంటే ఒకటే పాటలో ఉన్నాడు అనుకోండి, జనం ఎవరు ఆ పాట వరకు చూసి ఇంటికి వెళ్ళిపోతారు అనమాట. అందుకనే అక్కడ కొంచెం అక్కడ కొంచెం పెడితే ప్రభాస్ కోసం అయినా ఉంటారని నా ఇంటెన్షన్. ఎందుకంటే వీళ్ళకి మ్యాజిక్ తీయడం రాదండి, లాజిక్లు మాట్లాడడమే వచ్చు, లాజిక్లు కూడా రావు. నాకైతే మంచు ఫ్యామిలీ ఎప్పటికీ గొప్ప గొప్ప సినిమా తీయలేరు. ఒకవేళ గొప్ప సినిమా మంచి కథ ఉందనుకోండి, ఏ రాజమౌళి దగ్గర కాళ్ళు పట్టుకుని వెళ్ళి అరే మేము తీయలేను రా, ఒక మంచి కథ ఉంది తీయండి అని అడుక్కుంటే ఆయనైనా తీద్దామేమో మంచి సినిమా. ఇది మంచి సినిమా అయితే కాదండి. అంటే ట్రైలర్ నాకు అస్సలు నచ్చలేదు. అంటే ఏఐలో చేస్తేనే ఇంకా బాగా వస్తుంది. ఆయన ఎవరు యాక్టర్, హిందీ యాక్టర్, శివుడు వేషం వేసాడు, ఏం పేరు, అక్షయ్ కుమార్. అంత గొప్ప యాక్టర్ని ఎంతో వరస్ట్ ఉందన్నమాట. సీరియల్లో కూడా ఉండదు ఆ ఎడిటింగ్, అలా ఉందన్నమాట. పక్కన కాజోలు అయితే మరీ దారుణంగా బ్లర్ బ్లర్ ఉందన్నమాట ఫేసు. నాకు నచ్చలేదండి, ఏదని అనుకోండి అంతే.